హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు గురువారం సాయిబాబా పూజ. 5 గురువారాలు 5 దీపాలతో 5 రోజుల్లో ఫలితం అనేది ఉంటుందన్నమాట. బాబా పటం పెట్టుకోవాలండి. బాబాని మంచినీళ్ళతో శుభ్రంగా మంచినీళ్ళతో బాబాకి శుభ్రపరచుకొని గంధము కుంకుమ బొట్టు పెట్టి మీ దగ్గర ఏదైనా ముత్యాల దండ ఉంటే బాబాకి వెయ్యాలండి. వేసి బాబాని ఇలా పూజ గదిలో పెట్టుకోవాలి. తరువాత బాబాకి 5 దీపాలతో పూజ. గురువారము, శుక్రవారము, శనివారము, ఆదివారం, సోమవారంతో అయిపోయేటట్టు 5 రోజులు పూజ అనేది చేసుకోవాలి. లేకపోతే 5 గురువారాలు 5 దీపాలతో పూజ చేసుకోవచ్చండి. 5 గురువారాలు అంటే గురువారం ఫస్ట్ రోజు, మళ్ళీ వచ్చే గురువారం రెండో రోజు, అట్ట మూడో గురువారం 3, అట్ట 5 గురువారాలు చేసుకోవచ్చు. బాబాకి 5 దీపాలతో పూజ చేస్తే ఐదు రోజుల్లో మంచి ఫలితం ఉంటుందండి. చాలామందికి ఎన్నో సమస్యలు ఉంటాయి, కోరికలు తీరవు. బాబాని గురువారం రోజు 5 దీపాలతో పూజ ఇలా చేసుకోండి. చక్కగా మట్టి ప్రమిదల్లో దీపారాధన అయినా చేసుకోవచ్చండి. మీ దగ్గర ఇత్తడి, రాగి, వెండి ఉన్నా ఏమున్నా సరే బాబాకి మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు చక్కగా ఒక ప్లేట్ పెట్టుకొని గంధము కుంకుమ బొట్టులతో 5 దీపాలను నేను సిద్ధం చేసుకున్నాను. బాబాకి బిస్కెట్లు, అంతేకాదండి మొరమరాలు, పాలు, పండ్లు, నట్స్ ఏవైనా సరే బాబాకి పెట్టి నైవేద్యము ఇప్పుడు దీపారాధన చేసుకుందాం. ఇలా బాబాకి 5 దీపాలతో పూజ చేసుకోవాలండి. దీపారాధనలు వెలిగించుకొని బాబాకి ధూపం వెయ్యాలి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః అని మనసులో బాబాకి కోరిక అనేది చెప్పుకోవాలి. మీలో ఏ కోరికైనా, పిల్లల చదువుల్లోనైనా, పిల్లలకు పెండ్లి కాకపోయినా, సొంత ఇంటి కలైనా, ఆరోగ్య విషయంలోనైనా బాబాకి చెప్పుకొని ధూపాన్ని వేసి ఒక్కసారి బాబాని మనసారా కళ్ళతో చూసి మనసులో అనుకొని మీ కోరిక అనేది చెప్పుకుంటేనండి తప్పకుండా బాబా తప్పకుండా తీరుస్తాడండి. 5 రోజుల్లో ఫలితం ఉంటుంది. 5 దీపాలతో 5 రోజుల్లో ఫలితం అనేది ఉంటుందన్నమాట. బాబాకి ధూపాన్ని చూపించాలి. చూపించి బాబాని ఒక్కసారి ఇలా బాబాకి ధూపం చూపించి మనస్ఫూర్తిగా ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట బాబా అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. 5 దీపాలతో సాయిబాబాకి 5 రోజుల్లో ఫలితం అనేది ఉంటుందన్నమాట. 5 రోజులు చేయాలండి కంపల్సరిగా. గురువారం మొదలు పెడితే చక్కగా సోమవారంతో అయిపోతుందన్నమాట. చక్కగా పూజ అనేది తర్వాత బాబాకి ఐదో రోజు నైవేద్యం వండి పెట్టాలండి. పాలతో చేసిన నైవేద్యం కానీ, లేకపోతే మనం చపాతీలు కానీ ఏదైనా సరే బాబాకి కూర కానీ చేసి బ్రెడ్ కానీ పెట్టి బాబా దగ్గర ఇంటిళ్ళపాది తీసుకుంటే కూడా మీరు అనుకున్న కోరికలు కూడా తప్పకుండా బాబా తీరుస్తాడనమాట. 5 దీపాలతో 5 రోజుల్లో 5 మంచి ఫలితం ఉంటుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా చెయ్యండి. ఎందుకో బాబా పూజ చేసుకుంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. చూసారా బాబా ఎంత అందంగా ఉన్నారో. బాబాకి మనం అభిషేకం చేసుకొని కూడా చేసుకోవచ్చండి. 5 రోజుల్లో 4 రోజులు పూర్తి అయిపోయిన తర్వాత ఐదో రోజు బాబాకి విభూదితోనూ గంధంతోనూ మంచినీళ్ళతోనూ పాలతోనూ ఐదో రోజు అభిషేకం చేసి నైవేద్యం వండి పెట్టాలన్నమాట. ఇప్పుడు మొదటి రోజు ఇలా పూజ చేసుకోండి, రెండో రోజు చేసుకోండి, మూడో రోజు చేసుకోండి, నాలుగో రోజు కూడా చేసుకోండి. ఐదో రోజు కంపల్సరిగా బాబాకి నైవేద్యం వండి పెట్టి చక్కగా బాబాకి పాలతోనూ, బాబాకి విభూది అంటే ఇష్టం, విభూది గంధంతోనూ అభిషేకం చేసి నైవేద్యం పెట్టి ఇంటిలపాది తీసుకుంటే కూడా ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా మీరు పూజ మొదలుపెట్టినప్పుడు బాబాకి మీలో ఉన్న కోరిక చెప్పుకోండి. తండ్రి పిల్లల చదువుల్లో ముందుండాలి, ఎప్పటి నుండో రాని ఉద్యోగమైన తండ్రి రావాలి, మీకు 5 రోజులు పూజ చేస్తాను, 5 దీపాలతో పూజ చేస్తాను, ఐదో రోజు అభిషేకం చేసి నైవేద్యం పెడతాను. మీరు ఇంట్లోనైనా చక్కగా బాబాకి పాలు, గంధం, విభూదితో అభిషేకం చేయవచ్చు అనమాట. ఇలా సింపుల్గా బాబాకి ఎంత బాగా మనం పూజ చేసి భక్తితో కొలుస్తామో బాబా ఆశీర్వాదం అనేది మీకు ఉంటుందండి. గురువారంతోనే మొదలు పెట్టాలి. గురువారంతో మొదలు పెడితే సోమవారంతో 5 రోజులు పూర్తవుతాయి. గురు, శుక్ల, శని, ఆది ఐదో రోజుతో పూర్తయిపోతుందండి సోమవారంతో. లేదు మేము 5 గురువారాలు చేస్తామంటే 5 గురువారాలు పూజ చేసుకోవాలి. 5 గురువారం స్టార్ట్ చేస్తే మళ్ళీ వచ్చే గురువారం రెండో వారం, అట్లా 3, 4, ఐదో గురువారం మీరు కంపల్సరిగా బాబాకి నైవేద్యం వండి పెట్టి పూజ అనేది సింపుల్గా చేసుకోండి. బాబాకి ధూపం కంపల్సరీ అండి. బాబాకి విభూది స్టిక్తో ధూపం వేసుకోవాలి కంపల్సరిగా. మీ దగ్గరున్న రోజు బిస్కెట్లు అయినా ఏదైనా సరే బాబాకి నైవేద్యంగా పెట్టవచ్చండి. పండు, పాలు, మనం పటిక, నువ్వులు ఉండలు ఏదైనా సరే బాబాకి నైవేద్యంగా పెట్టి ఎవరైతే చేస్తారో 5 దీపాలతో 5 రోజులు, ఐదో రోజు పూర్తయిపోయేలోపు మంచి ఫలితం అనేది ఉంటుంది. బాబా మీద నమ్మకంతో చేయండి, బాబాని వేడుకోండి. ఓం సాయినాథ మా కోరిక నెరవేర్చు, ఏదన్నా తప్పులుంటే పూజలో లోపం ఉన్నా క్షమించమని ఆ బాబాని మనస్ఫూర్తిగా వేడుకొని ప్రతి ఒక్కరూ కూడా 5 రోజులు 5 దీపాలతో పూజ సింపుల్గా ఇంట్లో బాబాకి చేసుకోవచ్చు. సింపుల్గా చేసే పూజ బాబాదేనండి.
బాబా ఓం సాయినాథ అని పిలిస్తే చాలండి, బాబా పలుకుతాడనమాట. సింపుల్గా ఇలాగ పువ్వులతో అలంకరణ చేయాలి. మీ దగ్గర మల్లెలున్నా, విరజాజులున్నా, గులాబీలు మాలున్నా మీ దగ్గర ఉన్న విగ్రహాన్ని బట్టి మీరు దండ అనేది వేసుకోవాలి. నేను ఈరోజు బాబాకి ముత్యాల దండ వేశానండి. కిరీటం పెట్టాను చిన్నది. నేను ఇది షిరిడీలో నాకు ఆర్కే తెలుగు లాక్స్ ధనా ఇచ్చారనమాట. ఈ బొమ్మ షిరిడీ వెళ్ళినప్పుడు నాకు బహుమతిగా తీసుకొచ్చారు. అదే బాబాని పెట్టుకున్నానమాట. ఆ ఫలితం అంతా ఆ ఆశీర్వాదం తనకు ఉంటుంది బాబా ద్వారా. కంపల్సరీ ఎవరన్నా షిరిడీ పోయినప్పుడు తప్పకుండా బాబా బొమ్మ తీసుకొచ్చి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి ఇవ్వండి, చాలా మంచిదండి. ఎందుకంటే మంచి బాబాకి మనం అలా ఇస్తే బాబా బొమ్మని చాలా మంచిదన్నమాట. బాబా మనకి మేలు చేకూరుస్తాడు. ఎందుకంటే బాబాని అందరికి ఇస్తే చాలా మంచిదండి. బయట షిరిడీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చి చాలా అదృష్టం కూడా కలిసి వచ్చింది అంటారండి. ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా 5 రోజులు 5 దీపాలతో పూజ ఎలా చేసుకున్నారు, ఐదో రోజు మాత్రం కంపల్సరిగా బాబాకి అభిషేకం చేయాలి. పాలతోనూ గంధము, విభూది వీటితో అభిషేకం, పళ్ళ రసాలతోనూ అభిషేకం చేసి తర్వాత వాటిని మనము మొక్కల్లో వేయొచ్చండి, లేకపోతే పారుతున్న నీళ్ళల్లోనూ అలా వేయొచ్చు అనమాట. ఇలా సింపుల్గా 5 దీపాలతో పూజ ఎంత బాగా చేసుకోవచ్చు. బాబాకి మనస్ఫూర్తిగా వేడుకోవాలి. సాయినాథ ఓం శ్రీ సాయినాథ ఓం శ్రీ సాయి ఓం శ్రీ సాయినాథాయ నమః అన్న మంత్రాన్ని జపించాలి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని భక్తితో మనసారా పూజ చేసుకోండి. అంతేనండి. ఎంతో ఈరోజు సాయి దివ్య చరిత్ర కూడా చదువుకుంటే చాలా మంచిది. బాబావి కథలు ఉంటాయండి, అవన్నీ భజనలు ఇవన్నీ చేసుకుంటే ఈ 5 రోజులు కూడా చాలా చాలా మంచిదండి. మీ అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నవారు ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే నేను పెట్టిన వీడియో ఇంకొకరు చూడగలుగుతారనమాట. మీ లైక్ వల్లే నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సింపుల్గా బాబా పూజ ఇలా చేసుకోండి. ధన్యవాదాలు.